శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ మన యొక్క విశ్వవసునామ సంవత్సరానికి కాను పంచయుద్ధాత్మకంలో అనువత్సరంగా ఈ యొక్క నామం కలిగింది. ప్రజాపతి దేవత అధిష్టాన దేవత కాబట్టి ఈ యొక్క ప్రజాపతి దేవత అనుగ్రహం కలగటానికి కానీ మనకు బ్రహ్మ సృష్టిలో 9 మంది ప్రజాపతులు నిర్దేశించి అటువంటి ప్రజాపతి సృష్టి కార్యాన్ని కూడా నెరవేరుస్తూ ప్రజాపతులందరితో సృష్టి ధర్మాన్ని పాటిస్తూ ప్రజల్ని సృష్టించి తద్వారా సృష్టి కార్యాన్ని మొదలుపెట్టారు బ్రహ్మగారు. అలా బ్రహ్మదేవుడి అనుగ్రహంతో ప్రజాపతుల సృష్టి కలిగి ఆ పుత్రాదులతో కలిగినటువంటి సంవత్సరం యొక్క మాసం యొక్క ఆ సంవత్సరం పేరే విశ్వవసునామ సంవత్సరం. ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరానికి ప్రజలందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ అందరికి కూడా ఆ యొక్క ద్వాదశ రాశి ఫలితాలతో పాటు మన యొక్క విశ్వవసునామ సంవత్సరంలో ముఖ్యంగా ఉగాదిని పురస్కరించి మనకు ఆరు భాగాలు పాపులుగా, 3 భాగాలు శుభులుగా నవనాయక ఫలితాలు చెప్పబడుతూ ఇటువంటి ఉగాది కార్యక్రమాన్ని ఏదైతే యుగాది అని అనుకుంటామో, అంటే ఇక్కడి నుంచే బ్రహ్మగారు సృష్టి ప్రారంభించబడిందని చెప్పి చైత్రశుద్ధ పాడ్యమి నుంచి అట్లాగా మనకు ఈ యొక్క ఉగాదిని నింబ కుసుమ భక్షణం అనేటువంటి ఈ యొక్క ఉగాది పచ్చడిని ఆస్వాదిస్తూ ఆ దేవుడికి నైవేద్యంగా పెట్టి నూతన సంవత్సరానికి మనము హరిద్రాది కుంకుమాదులతో ఆ యొక్క అర్చింపజేసినటువంటి వస్త్రాలు ధరింపజేసుకొని మన యొక్క ద్వాదశ రాశితో పాటు మన యొక్క పంచాంగం అంటే దేశము కానీ రాష్ట్రం కానీ గ్రామం కానీ మండలం కానీ ఏ విధంగా సుభిక్షంగా ఉంది నగరం కానీ అని చెప్పి తెలుసుకోవటం. ముఖ్యంగా ఈ యొక్క ఉగాదిలో పురస్కరించి ప్రజలకి కొంత అనేక రకాలైనటువంటి ధర్మ క్షేత్రాల్లో, అంటే ధర్మక్షేత్రం అంటే న్యాయస్థానాల్లో రాబోయే కాలంలో కొన్ని కఠినమైనటువంటి నియమాలతో కూడుకున్నటువంటి సంఘటనలు ఏర్పడటం, అట్లానే ప్రజలకి సుభిక్షంగా సస్యశ్యామలంగా వృద్ధి చెందటం, ముఖ్యంగా ఉద్యానవన పంటలు, పూల పంటలు, పండ్ల పంటలు అధికంగా ఉండటం, డైరీ ఫార్మ్స్ లాంటిది చాలా అత్యధికంగా పరిశ్రమలు నెలకొల్పటం, వ్యాపారాలు కూడా పోటీతత్వంతో ఉండటం, అట్లానే ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ కొంతవరకు ఇప్పుడుకున్న పరిస్థితి కన్నా కొంత మెరుగుపడటం, తద్వారా నూతన ఉత్తేజాన్ని పొందటం, రాజుల్లో రాజ్యాధినేతల్లో కొంత ఆధిపత్యమైన వైషమ్యాలు ఉండటం, తద్వారా ప్రజలకి క్షోభ కలగటం, ఉత్తర ఈశాన్య ప్రాంతాల్లో అరిష్టాలుగా ఉండటం, అట్లానే మనకు తెలుపు ధాన్యము కానీ, తెలుపు వస్త్రాలు కానీ, దూది కానీ, బియ్యం కానీ రేట్లు కొంత పెరగటం, బంగారం కూడా హెచ్చుతగ్గులుగా ఉండటం, అట్లానే వెండి అత్యధికమైన ప్రియమైన రేటుగా పెరగటం, అలాగే మనకు ఈ దినుసులు, ధాన్యపు దినుసులు ఏవైతే ఉన్నాయో ఆ ధాన్య దినుసులు కూడా రేట్లు పెరగటం జరుగుతుంది. ప్రజలకి కొంతవరకు ఈ యొక్క రేట్లు పెరగటంతో ఇబ్బందులు పడటం జరిగే అవకాశం ఉంది. అట్లాగే ఈ యొక్క ప్రజల్లో కొంత స్పెక్యులేషన్ చేసేటువంటి వారు, ట్రేడింగ్ చేసేటువంటి వారు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అంటే బ్యాంకు రంగాల్లో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మూలధనానికి సంబంధించి బ్యాంకుల్లో కొంతవరకు దాన్ని కూడా వెచ్చించాల్సిన పరిస్థితి రహస్యంగా ఉండటం, దాన్ని కూడా తీసి పెట్టుబడులుగా పెట్టే అవకాశంగా ఉంటుంది. ఈ యొక్క బ్యాంకు రంగంలో కూడా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అట్లానే బ్యాంకులతో పాటు మిగతా కొన్ని చిన్న చిన్న వ్యాపారం, ఆర్థికపరమైన వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులు వచ్చి కొన్ని దివాళా తీయాల్సిన పరిస్థితికి వస్తాయి. కొన్ని ఒక వ్యాపారాలు కూడా ప్రముఖుల సంబంధించి కొన్ని వ్యాపార సంస్థల్లో కొంతవరకు ఆవిరైపోవటం, ధనం కూడా తద్వారా ఇబ్బందులు పడటం, అలాగే ముఖ్యంగా భోగలాలసా తత్పరులై ప్రజలు జీవనం చేయటం, తద్వారా యజ్ఞయాగాది క్రతువులు నిష్కామంగా చేయకపోవటం, అట్లానే అగ్రవర్ణాల్లో ఉండేటువంటి వారికి కొంతవరకు ఇబ్బందులు కలగటం, అలానే ఈ యొక్క రాజు మనకు మంత్రి గారు చంద్రుడు కావటం వల్ల ఎప్పుడూ అనిశ్చితిగా ఉండటం, ఆందోళనగా ఉండటం, తర్వాత మాటలు తూటాలు ఒక బాంబుల్లాగా పేలటం, కుటుంబంలో కావచ్చు, అక్కడుండే వ్యవస్థలో కావచ్చు, తద్వారా వైషమ్యాలకు లోను కావటం, ఇవన్నీ కూడా ప్రబలే అవకాశం ఉంటుంది. తర్వాత రోడ్డు, రైలు ప్రమాదాలు, వాయు ప్రమాదాలు, జలప్రళయాలు, జల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. నూతనంగా చెప్పాలంటే ఇంకా వ్యాపారాల్లో కొంత ఎలక్ట్రిసిటీ సంబంధించిన వ్యాపారాలు కానీ, ఎలక్ట్రికల్ సంబంధించిన వ్యవహారాలు కానీ మెరుగుపడటం, అట్లనే అంతర్గతంగా భూమిలో అంతర్గతంగా కొన్ని ఖనిజాలని బయటికి వెలికి తీయటం, తద్వారా నూతనమైనటువంటి పారిశ్రమాలు ఏర్పాటు చేయటం, అలాగే పెట్రోల్ కానీ భూగర్భంలో అడుగున ఉండేటువంటి ఖనిజ పదార్థాలతో వ్యాపారాలు మళ్ళీ ఊపందుకోవటం లాంటివి జరిగే అవకాశం ఉండటం, కొత్త ఖనిజాలతో వ్యాపారాలు మొదలుపెట్టడం, ఖనిజ సంపదని అత్యధికంగా చూడటం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలానే మనకు ప్రజల్లో కానీ లేదా స్త్రీ పురుషాదుల్లో కానీ ఈ విడాకులకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటికి కఠినతరమైన నిర్ణయాలు తీసుకోవటం న్యాయస్థానాలు, తద్వారా న్యాయానికి సంబంధించిన వ్యవహారాలు కూడా రాబోయేటువంటి ఒక కొంత మార్పులు, పెనుమార్పులు వచ్చే అవకాశం ఉంటాయి. ఆ పెనుమార్పుల్లో వైవాహిక జీవితం నడిపేటువంటి వారికి కఠినమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఎవరు పడితే వాళ్ళు మళ్ళీ విడాకులకు వెళ్లకుండా చేద్దామనే ఒక న్యాయ వ్యవస్థలో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా నూతనమైనటువంటి కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి అవకాశం ఎక్కువగా మెండు చూపే అవకాశం ఉంది ఈ యొక్క గృహస్థితితో పాటు. కాబట్టి త్వరితగతిన ఇలాంటి కాలంలో మనం చూస్తున్నాము, పెళ్ళిళ్ళు జరగటం, విడాకులు తీసుకోవటంలో ఏవైతే జరుగుతున్నాయో వాటిలో కొన్ని పెనుమార్పుల సంచలనంగా సృష్టించి వాటిని స్ట్రిక్ట్గా కొన్ని రూల్స్లు ఫాలో చేసి తద్వారా వీటిని అరికట్టే ప్రయత్నం చేస్తారు న్యాయ వ్యవస్థల్లో కూడా. అట్లాగే రాజు రవి కావటం వల్ల ఇటువంటి పరిణామాలు ఎక్కువగా చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. కఠినతరమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొన్ని ప్రజలు కూడా క్షోభపడే అవకాశం ఉంటుంది. తద్వారా ఇబ్బందులు పడినా ప్రజలు వాళ్ళది విస్మరించి ప్రజలు కూడా మేము ఎన్నుకున్నట్టు యొక్క రాజ్యాధినేతలు ఈ విధంగా ఉన్నారే అని చెప్పి కొంతవరకు వాళ్ళు కూడా భావన చేయటం, ఇటువంటివన్నీ కొత్తదైన నిర్ణయాలు తీసుకోవటం, మత్తు పానీయాలు కానీ మత్తు పదార్థాలకి కొంత యువత వాటికి మళ్ళీ కూడా వెళ్ళటం, ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. ఇంకా విదేశీలో ఏదైతే ఉందో ఆ విదేశీయులందరూ కూడా మళ్ళీ స్వదేశానికే వెళ్ళడం మంచిది, మన యొక్క పునరహ మన యొక్క వైభవాన్ని చాటుకోవాలి అనే ఒక ట్రెడిషనల్ లెవెల్స్ మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది వాళ్ళు రావటంతో. అంటే ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది అటువంటి పరిష్కారానికి, ఆ సమస్యకు పరిష్కారం కూడా. కాబట్టి వీటిని మళ్ళీ కూడా పునరావృత్తిగా తెలిపే అవకాశం, అంటే స్వదేశానికి వెళ్దామనే ఆలోచనతో ఉండడం విదేశీయులు కూడా, విదేశీయత్వం ఉన్నా కూడా ఇటువంటివన్నీ కొత్తదైన మార్పులు మనకు కనబడుతూ ఉంటాయి. అక్కడ వ్యాపారాలు పెట్టుకునేటువంటి వారు కూడా ఇక్కడ వ్యాపార పునరుత్తేజం చేయాలి భారతదేశంలో అని చెప్పి ఆ యొక్క భారతదేశీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఇక్కడ వ్యాపారంగానే పుంజుకునే ప్రయత్నం చేయటం, తద్వారా ఆర్థికపరమైనటువంటి భారతదేశానికి ఆర్థిక మంద్యాన్ని నుంచి బయటపడే అవకాశం, తర్వాత నూతనమైనటువంటి సాంకేతిక జ్ఞానం పెరగటంతో కొంత ఉద్యోగస్తులకి అనిశ్చితి కొలవటం, తద్వారా ఉద్యోగ అవకాశాలు సన్నగిల్లటం లాంటివి ఈ మార్కెట్లో జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని తగుదైనటువంటి యాక్టివిటీస్, అంటే మీ వృత్తిరీత్యా ఉన్న యాక్టివిటీస్ని పునరుత్తేజం చేయటం అనేది మంచిదిగా చెప్పబడుతున్నది ఇక్కడ. అంటే కావాలని మళ్ళీ కూడా మీరు మీ యొక్క వృత్తిరీత్యా ఉండేటువంటి వ్యవహారాలు మళ్ళీ పునరాహ మీ యొక్క పూర్వీకుల నుంచి ఆస్తిగా పొందినటువంటి వృత్తిరీత్యా మెలకువలు తెలుసుకోవటం అనే నైపుణ్యం తెలుసుకోవటం మంచిది. తద్వారా మళ్ళీ నూతన వ్యాపారాలు ఇక్కడ మొదలుపెట్టడానికి అవకాశంగా ఉంటుంది. ఇంకా మీరు ఈ దైవికంగా ధార్మికమైనటువంటి కొన్ని సంఘటనలు కూడా చోటు చేసుకోవటం, తద్వారా వాటిని కూడా మీరు అద్భుతమైనటువంటి కొన్ని సంఘటనలు జరగటం, వాటి ద్వారా మంచి చెడులు రెండు ప్రాబల్యమయ్యే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు కనబడే అవకాశం ఉంది. ప్రపంచ దేశంలో కూడా భారతదేశానికి నూతనమైన ఉత్సాహాన్ని, అట్లనే క్రీడారంగంలో కావచ్చు, సినిమా రంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, పెనుమార్పులు సంచలనంగా సృష్టించి ప్రపంచంలో కూడా భారతదేశం వైపు చూపు చుట్టం, అట్లాగే ప్రతి ఒక్కరు కూడా భారతదేశాన్ని సహకరించాలి, పరస్పర అవగాహన ఉండాలి అనే ఒక తోడ్పాటు ఉండడం, మన చిరకాల శత్రువులు కూడా దేశానికి ఉండే శత్రువులు ఎవరైతే ఉంటారో ఆ శత్రువులతో కూడా జ్ఞాతి అంటే ఒక మధ్యవర్తిత్వాన్ని వాళ్ళు కోరుకోవటం, తద్వారా మనం ఆర్థికంగా కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, ఎదుర్కొన్న సమస్యల్ని కూడా మనం పరిష్కరింపజేయటం, భారతదేశం యొక్క ఉన్నతి కూడా మన ప్రపంచమంతా కూడా చాటే దిశగా ఈ విశ్వనామ సంవత్సరం ఉండటం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సంవత్సరంలో కూడా అందరికి చేతికి ఎంత ధాన్యం లభిస్తుందో ధాన్య దానాన్ని కూడా ఇవ్వటం వల్ల బ్రాహ్మలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, దైవ కార్యక్రమాలకు కావచ్చు, దేవాలయాలకు కావచ్చు, అలా ధాన్యదానం చేయటం వల్ల ప్రజాక్షేమం చేకూరి అందరూ సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉంటారు ఆ యొక్క ఈశ్వరుడు అనుగ్రహంతో. ఈ విధంగా మన ఉగాదిని పురస్కరించి విశ్వనామ సంవత్సరంలో మేషరాశికి అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం. ఇది మేషరాశికి సంబంధించింది. మేషరాశి యొక్క ఆదాయం, వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాలు చూసినట్టయితే ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 7. అంటే ఈ రకమైనటువంటి ఆదాయ వ్యయాలు రాజ్యపూజ్యం చూసాం కాబట్టి మనము ఆదాయాన్ని మించిన ఖర్చులు పెట్టే అవకాశం ఉంది అని చెప్పబడింది. కాబట్టి ఎంతవరకు ఆదాయాన్ని మనము నిలకడగా వృధాగా ఖర్చు చేయకుండా కాపాడుకుంటే అంత మంచిది. అలానే రాజ్యపూజ్య అవమానం అంటే ఇక్కడ ఏంటంటే రాజ్యపూజ్యం 5గురు, అవమానం 7గురు ఉన్నారు. ఈ రాజ్యపూజ్యం అవమానం అనే దానికి వస్తే 5గురు పొగిడేవాళ్ళు, 7గురు తిట్టేవాళ్ళు ఉన్నారు ఇక్కడ. అంటే సమానంగా ఉన్నారు కానీ ఇంకా ఇద్దరు తిట్టేవాళ్ళు ఉన్నారు. కారణం ఏంటి అంటే మన గ్రహస్థితి కూడా అలానే ఉంది ప్రస్తుతం ఈ యొక్క మేషరాశి యొక్క గ్రహస్థితి. ఇక మేషరాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి శని, గురువు, రాహు, కేతువులు చూసినట్టయితే మేషరాశి వారికి శని 12వ స్థానంలో ఉన్నారు ప్రస్తుతం, అంటే మా యొక్క మేన రాశిలో ఉన్నారు. అట్లానే గురువు వీళ్ళకి మే నుంచి కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అట్లానే కేతువు జూన్ నుంచి కూడా వీరికి పంచమ స్థాన సంచారము, రాహు వచ్చేసి 11వ స్థాన సంచారం. ఇక్కడ అత్యధిక శుభాధిక ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహం ఏంటంటే అయ్యా అంటే రాహుగ్రహం. ఈ రాహుగ్రహం ఏమిస్తుందయ్యా అంటే క్షీరాది సుభోజనం వస్త్రమాల్యాది లాభంచ.
గోవాజీ గజ సంఘానాం ఏకాదశో గోహో అంటే ఏకాదశంలో ఏమిస్తున్నారయ్యా రాహు అంటే గో సంపదని, పశు సంపదని, అట్లానే విదేశీ వ్యవహారాల్ని కావచ్చు. అంటే అత్యధికంగా మనకి ఇష్టపడేదాన్ని మనం ఆస్వాదించడానికి ప్రయత్నపూర్వకంగా ఆలోచించడం కానీ, అట్లానే ఒక పెద్దన్న పాత్రగా మనం కొన్ని విదేశీ వ్యవహారాలు కావచ్చు, లేదా ఎక్కడైనా మీ సలహాలు కావచ్చు, వాటిని తీసుకునే ప్రయత్నం చేయటం, అలానే మంచి ఆహారం సమతుల్యంగా డైట్ కంట్రోల్ చేయటం, తద్వారా వస్త్ర ఆభరణాలు కట్టుకోవటం, చిత్ర విచిత్రాలు కానీ ఇలా అనుకువగా ఉండటం, ఇది రాహు యొక్క పరిస్థితి. అంటే మొత్తం మీద శని 12లో ఉండి ఏళ్ళనాటి శని ప్రభావం వల్ల మీకు ముఖ్యంగా అనారోగ్యాలు ఇచ్చే, అంటే విపరీతమైన తలనొప్పులు, కాళ్ళకి సంబంధించిన వ్యవహారాలు, అంటే ఈ పాదాలకు సంబంధించిన ఇబ్బందులు కలిగే అవకాశం ఎక్కువ ఉంది. అట్లానే తృతీయంలో గురువు ఉండటం వల్ల కొంత మీకు ఎవరైతే సహకరించేవారు కావచ్చు, మిమ్మల్ని వృద్ధిలోకి తెచ్చేటువంటి వారు కావచ్చు, వాళ్ళు మిమ్మల్ని హేళనగా చూడటం కానీ మిమ్మల్ని వదిలివేయటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే పంచమంలో కేతు ఉండటం వల్ల మీకు ఎక్కడైతే నేము ఫేము తెచ్చుకున్నటువంటి వారు ఉంటారో వారికి కొంతవరకు స్తబ్దత ఏర్పడటం, తద్వారా ఉన్నట్టు కూడా కోల్పోవటం, అట్లనే సంతానపరమైన చికాకులు ఉండటం ఎలాగా అని చెప్పి కష్టాలు కూడా అలానే ఉంటాయి. అలాగే మళ్ళీ రాహు కూడా మీకు ఏకాదశంలో ఉండటం వల్ల ఆ యొక్క శుభ పరిణామాలు ఎక్కువగా ఉండటం వల్ల కొంతవరకు నిరాశ నిస్పృహకు లోనైనా కానీ మీరు సాధ్యంగా నిలబడతారు. ఎందుకయ్యా అంటే గురువు మీకు ఈ యొక్క అక్టోబర్ అతిచారం ఉంది ఈ సంవత్సరం. గురువు యొక్క అతిచారం వల్ల అక్టోబర్ నుంచి మనకు డిసెంబర్ వరకు కూడా గురువు వీళ్ళకి యోగదాయకంగా చతుర్థంలో ఉచ్చస్థితిలో ఉంటూ గురువు యొక్క వీక్షణ శని మీద పట్టడం వల్ల నూతనమైనటువంటి కార్యక్రమాలు కానీ, నూతనమైనటువంటి వ్యవహారాలు కానీ, వ్యాపారంలో భాగస్వామ్యం కానీ, మళ్ళీ ఆ 2 నెలల్లో ఒక నిర్ణయానికి రావటం కానీ జరిగే అవకాశం ఉంది. అట్లాగే ఎవరికైనా కూడా పెళ్లి కానిటువంటి వారికి ఆ యొక్క వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి ఆ సమయంలో. అట్లనే దీర్ఘకాలికంగా వ్యవహారాలు ఆగిపోయినా లేదా మళ్ళీ పరిష్కారం కాకుండా ఉన్నా వాటికి పరిష్కార మార్గంగా కూడా ఒకానొక సమయంలో ఉంటాయి. ఇవి మేషరాశికి అన్నిటి రంగాల్లో ఉండేటువంటి వారికన్నా ముఖ్యంగా విదేశీ వ్యాపారాలు, విదేశీ లాభాలు చాలా అనుకూలంగా ఉంటాయి. వీళ్ళు ముఖ్యంగా ఈ యొక్క శని ఆర్థికంగా కూడా కొన్ని లాభాలు రావటం కష్టంగా ఉంటుంది, కానీ ఆర్థికంగా కొంత మెరుగుపడే అవకాశం చూసుకోండి. అట్లాగే ఈ యొక్క కేతువు కూడా పంచమ స్థానంలో ఉండటం వల్ల కొంత లోన్ అవుతారు, స్ట్రెస్కి లోన్ అవటం, ఏది చేసినా అది జరగకపోవటం. విద్యార్థులు ముఖ్యంగా 1కి 2 సార్లుగా చదువుకోవటం అనేది మంచిది. వ్యాపారంలో ఏంటంటే వారు 1కి 2 సార్లు ఆలోచన చేయండి, లేదైనా వేరే వాళ్ళ యొక్క సూచనలు తీసుకొని ముందరకెళ్ళటం మంచిది. రాజకీయ వర్గాల్లో ఉండేటువంటి వారికి క్రియాశీలకంగా ఉండండి, అంటే బ్యాక్గ్రౌండ్గా ఉండండి, కానీ మీరు లోపలగా ప్రవేశించి పార్టీలో అత్యధికంగా మీకు ప్రాబల్యం వస్తుంది అని ప్రయత్నం చేయకండి. ఫస్ట్ గ్రౌండ్ వర్క్ చేసుకోండి, ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని పిలుస్తారు. కాబట్టి రాజకీయ నాయకులు చేయాల్సిన విషయం. ఇక మిగతా వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి స్తబ్దుగా ఉంటాయి. కాస్త జాగ్రత్తగా మీరు ముఖ్యంగా ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. ఎక్కువ విరివిగా ఖర్చు పెట్టి ఎంత అవుతుందో అంతవరకే మీ కనుసన్నల్లోనే పెట్టుకోండి ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా. దాన్ని బట్టి మీరు ఖర్చు చేసుకోవడం వల్ల మీ యొక్క ఇబ్బందుల నుంచి కొంతవరకు బయటపడతారు. మొత్తం మీద మేషరాశి వారికి పెద్దగా అనుకూలమైనటువంటి ఉగాది సంవత్సరం అయితే కాదు, కానీ దానికి సంబంధించిన వ్యవహారాలు 100కి ఒక్క 20% పనిచేస్తుంది, 80% పనిచేయటం లేదు ఈ ఉగాది విశ్వనామ సంవత్సరం. అయితే మీ యొక్క జాతకంలో కూడా శని యొక్క వ్యవహారం కానీ, ముఖ్యంగా శని యొక్క ప్రభావాన్ని ఎక్కువ చూపిస్తున్నాడు కాబట్టి శని గురువుల యొక్క అనుగ్రహం పూర్తిగా అదే రాశిలో మీరు పుట్టినప్పుడు అయితే కనుక అలా చూసుకుంటే కొంత మంచి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఒక లైఫ్లో టర్నింగ్ పాయింట్ అనవచ్చు, లైఫ్లో ఒక జీవితాన్ని ఒక మార్గం ఎంచుకునే ప్రయత్నం కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ జాతకంలో కూడా శని యొక్క స్థితిని చూసుకోవటం అనేది మంచిది. తద్వారా పరిష్కారాలు చూసుకోవచ్చు. ముఖ్యంగా మేషరాశి వారు ఈ యొక్క వెంకటేశ్వర ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. గణపతికి నిత్యం ఆరాధన చేయటం, గణపతి బెల్లముక్క నైవేద్యం పెట్టడం వల్ల మంచి జరుగుతుంది. అట్లనే గురుక్షేత్ర దర్శనాలు చేసుకోవడం, స్వామీజీలు కానీ గురువు యొక్క పాదుకలు నమస్కారం చేసుకోవడం వల్ల మేషరాశి వారికి అనుకూలమైనటువంటి అంశంగా ఈ ఉగాది పంచాంగ ఫలితాలు చెప్పబడుతున్నాయి. శ్రీమాత్రే నమః.